పత్ని చెప్పారు మనకి ధ్యానం వలనే జ్ఞానము జ్ఞానం వలనే ముక్తి స్టార్టింగ్లో నేను పిరమిడ్ సొసైటీలోకి వచ్చిన తర్వాత ప్రతిసారి ఆ సెంటెన్స్ నేను కర్నూలు పిరమిడ్లో బుద్ధా పిరమిడ్ ధ్యానకేందరూ గోడల మీద ఎప్పుడు చదివేవాడిని అప్పటికైనా ప్రతి గ్రామం తిరిగి ఫ్లూట్ వేసి అందరినీ ధ్యానులుగా మార్చేశారు ధ్యానం చెప్పడానికి నాకైతే ఎవరు మిగలలేదు ఆయనతో తిరుగుతున్నప్పుడు అందరూ ధ్యానం చేస్తారు కానీ మరి జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది మధ్యలో అప్పుడు నా ఫోకస్ అంతా జ్ఞానం మీద ఎక్కువగా ఉండింది కాబట్టే అన్ని ట్యాబ్లెట్లు అనారోగ్యానికి కనిపెట్టాల్సి వచ్చింది సో ధ్యానం మనం గంటల గంటలు చేసిన తర్వాత ఏవైతే మనకు విశేషమైన ధ్యాన అనుభవాలు కలుగుతాయో మూడో నేత్ర అనుభవాలు కానీ మనకు వచ్చే కళలు కానీ రోజువారీ సంఘటనలు కానీ ఒక ఆధ్యాత్మిక పుస్తకం చదివినప్పుడు అందులో కొన్ని మనకి అద్భుతంగా అనిపిస్తాయి ఆ అనిపించినటువంటి విషయాలు కానీ వేరే వాళ్ళు అనుభవం చెప్తున్నప్పుడు మనకు మనసుకు హత్తుకుంటుంది అరే ఈయనలా చేశాడా నేను కూడా సహకారాలు పెడితే బాగున్ను నేను పెరమట కడితే బాగున్ను నేను ధ్యాన ప్రచారం చేస్తే బాగున్ను వాళ్ళలాగే నేను ధ్యానం చేసి నా షుగరు బీపీ తగ్గించుకుంటే బాగున్ను అని ఏదైతే మనకు లోపల వేరే వాళ్ళ అనుభవం విని అనిపించిందో అదే మనకు అనుభవం అనుభవం అంటే ఎక్కడో పెద్ద బళ్ళు మన ఒక వెంకటేశ్వరం ప్రత్యక్షం అయిపోకర్లేదు ఇవన్నీ అనుభవాలే చివరాఖరుగా మన శరీరంలో వచ్చే అనారోగ్యమే ఒక అనుభవం సో ధ్యానం విశేషంగా చేసిన తర్వాత పరిపరి విధాలుగా మనకు వచ్చేటువంటి అనుభవాలు అన్నీ కూడా మనం గ్రంథస్థం చేసుకొని ఒక సీనియర్ మాస్టర్తో కూర్చొని లేదా మనకి మనమే ఈ అనుభవం నుంచి నేను ఏం నేర్చుకోవాలి అని ఎప్పుడైతే మనం దానికి ఒక తవ్వడం మొదలు పెడతామో అప్పుడు మనకు జ్ఞానం అనేది క్రమేపీ క్రమేపీ రావటం మొదలు పెడుతుంది చాలామంది చెప్తారు నాకు డబల్ వన్ డబల్ వన్ డబల్ సెవెన్ డబల్ సెవెను ఇలాంటి నెంబర్లు నాకు ఎక్కువగా ఈ మధ్య కనిపిస్తున్నాయని అని ఒకటి ఒకటి ఏడు ఏడు ఎవరైనా చేతులు ఎత్తండి ఇక్కడ అది కనిపించిన వాళ్ళు ఒకటి ఒకటి ఏడు ఏడు రకరకాలుగా నెంబర్స్ అవే నెంబర్స్ మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతాయి మీరు అది గూగుల్లో కొట్టారనుకోండి వాట్ ఈస్ ద స్పిరిచువల్ సింబాలిజం ఫర్ డబల్ వన్ డబల్ సెవెన్ కొడితే గూగుల్ ఇంత పిక్చర్ వస్తుంది మీకు ఎందుకంటే ఇట్స్ ఎ న్యూమరాలజీ ప్రతి నెంబర్కి ఒక వాల్యూ ఉంది కాయ అండ్ ముల్లర్ అని ఇద్దరు ఆధ్యాత్మిక శాస్త్రవేత్తలు ఇంత పెద్ద పుస్తకం రాశారు దాని మీద ఎంతమంది డివైన్ ఏంజిల్స్ ఉన్నారు ఒక్కొక్క ఏంజిల్కి ఒక్కొక్క నెంబర్ ఉంటుంది ఆ ఏంజిల్ నెంబర్సే మనం ధ్యానంలోని మన కారు తాలూకా బోర్డులోని వాచ్లో మనం చూసినప్పుడు ఫోన్లోని మనకు కనిపిస్తాయి రిపీటెడ్గా కనబడుతుందంటే దానికి ఒక మీనింగ్ ఉంది ఎప్పుడైతే మనం సక్రమంగా నడుస్తామో పూర్ణాత్మంతో అనుసంధానం అవుతామో అప్పుడు ఆ నెంబర్స్ మనకి దర్శనమిస్తూ ఉంటాయి కాబట్టి ధ్యానం విశేషంగా చేసిన తర్వాత మనకు వచ్చే అనుభవాలన్నీ కూడా ఒక సీనియర్ మాస్టర్తో కానీ మనకు మనం కానీ ధ్యానంలో ఆ అనుభవం ఉన్నటువంటి జ్ఞానాన్ని కానీ ఎప్పుడైతే మనం నేర్చుకుంటామో అప్పుడు ఈ మూల అజ్ఞానం నుంచి మనం బయటపడగలం ఎందుకు అనుభవాలు అని నేను చెప్తున్నానంటే ఒక్కొక్కరు ఒక్కొక్క స్థాయిలో ఉంటాం మెట్లు ఇక్కడ సున్నా నుంచి వంద వరకు ఉన్నాయి మనం ఏ స్థాయిలో ఉన్నామో ఆ స్థాయికి తగ్గ అనుభవాలు మనకు వస్తాయి మనకు పసుపు రంగు బాగా కనబడుతుంది అనుకోండి అప్పుడు మన మణిపూరక చక్రాలు ఉన్న అర్థం ఆకుపచ్చ రంగు వచ్చిందనుకోండి అనాహతలో ఉన్న అర్థం విబ్గియారు వైలెట్ ఇండిగో బ్లూ గ్రీన్ రెడ్ ఒక్కొక్క చక్రకు ఒక కలర్ ఉంది ఆ కలరే మనకు మళ్ళా మళ్ళా ధ్యానంలో కనిపిస్తుంది లోపు సంక పుస్తం చదివితే ప్రతి రంగుకి ఆయన ఒక అర్థం ఇచ్చారు ఆయన కాబట్టి ధ్యానం చేసిన తర్వాత జ్ఞానం సంపాదించాలి తర్వాత పెట్టింది ఆ జ్ఞానం వల్ల మనకు ముక్తి వస్తుంది ఈ జ్ఞానమే మన బాధలన్నీ మనని పూర్తిగా బయటికి పడవేస్తుంది అదే భగవద్గీతలో శ్రీకృష్ణుడు జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం అని చెప్పారు చాలా సులువుగా ఆ నాలెడ్జ్ రావాలంటే మన అనుభవాలే ట్రాకింగ్ పాయింట్ మనకు వచ్చే ఒక డైరీలో రాసుకొని సీనియర్ మాస్టర్తో కూర్చుంటే ప్రతి అనుభవానికి ఈరోజు బ్యూటిఫుల్గా చాట్ జీపీటీ గూగుల్ వంద ఇన్ఫర్మేషన్ ఇస్తాయి అక్కడ కొంత ఇన్ఫర్మేషన్ వస్తుంది గురువు దగ్గర కొంత ఇన్ఫర్మేషన్ వస్తుంది ఈ రెండుకి మీరు సాటిస్ అవ్వలేదు మీకు మీరే మెడిటేషన్లో కూర్చోండి నాకు ఎందుకే అనుభవం వచ్చింది నాకు పూర్తిగా తెలియాలి సబ్ కోసం ఉన్న అప్నా కన్నా అందరు చెప్పింది వినాలి మళ్ళీ మీ మనసుకి ఏదైతే తోచి ఆచరించాలనిపించిందో దాన్ని ఆచరిస్తూ మనం ముందుకి వెళ్ళాలి అప్పుడు మనం ఎంతో జ్ఞానాన్ని మన స్థాయిని బట్టి మన జ్ఞానాన్ని మనం పొందగలుగుతాం థ్యాంక్ యూ సార్ మానవు అవమానం ఎరుక ఈ మూడి గురించి కొంచెం వివరించగలి కోరుతుందండి అవమానము ఎరుక ఈ మూడు గురించి వివరించగలి కోరుతున్నాను మానము అవమానము ఎరుక సో మానము అవమానము ఈ రెండు మనకు తెలిసిందే ప్రతి ఒక్కరికి మనకు కూడా ఈ సులువుగా ఈ రెండింటి నుంచి బయటపడాలంటే అనేది కావాలి అవేర్నెస్ సో ఆ అవేర్నెస్ డెవలప్ చేయడానికి అప్పట్లో పత్రిజీ చెప్పినటువంటి బ్యూటిఫుల్ కాన్సెప్ట్ ముందు ధ్యానం మెడిటేషన్ చేయాలి మెడిటేషన్ నుంచి మనకు ఎనర్జీ వస్తుంది ఎనర్జీ నుంచి అవేర్నెస్ వస్తుంది అవేర్నెస్ నుంచి థాట్ పవర్ సో ఆ నిత్య జాగ్రత్త అనేది రావాలి అంటే ముందు ధ్యానం చేయాలి ధ్యానం ద్వారా శక్తిని సంపాదించాలి శక్తితో నాడి మండలి శుద్ధి జరిగి మూడో నేత్రం వికసిస్తుంది ఆ మూడో నేత్రంలో కూడా మూడు స్థాయిలు చెప్పారు సారు థర్డ్ ఐ ఓపెనింగ్ వేరు పర్ఫెక్షన్ వేరు కంప్లీషన్ వేరు మనందరం ఐ ఓపెనింగ్ మాస్టర్సే ఇక్కడ దాకా వచ్చామంటే మూడో నేత్రం వికసించక ఇక్కడ రానేలేము ఏదో ఒక రకంగా మనకి జీవితంలో కొద్దో గొప్ప మనకి భవిష్యత్తు జరగబోయే తెలిసే ఉంటుంది అదే థర్డ్ డే ఓపెనింగ్ అంటే ధ్యానం విశేషంగా చేసినప్పుడు అది పర్ఫెక్షన్కి వస్తుంది తర్వాత కొన్నాళ్ళకి పరిపూర్ణత్వం చేరుకుంటాం ఎప్పుడైతే మనకు థర్డ్ డే పరిపూర్ణం అవుతుందో ఎసెన్స్ ఆఫ్ స్పిరిచువల్ సైన్స్ ఈస్ థర్డ్ డే అన్నారు మొత్తం ఆధ్యాత్మిక శాస్త్రం అంతా కలిపితే మూడో నేత్రమని ఎందుకన్నారు అంటే మీరు బ్రాహ్మిన్స్లో చూస్తే ఒడుగు ఫంక్షన్ చేస్తారు ద్విజ అంటారు ఆ ఒడుగు ఫంక్షన్లో ఉపనయనం వేస్తారు ఉప నయనము ఉప అంటే అదనము నయనము అంటే కన్ను ఇంకో కన్ను వస్తుంది ఆడికి ఇంకో కన్ను రావడం వల్ల ఏమవుతుంది ఆ అవేర్నెస్ అంటే ఎరుక అనేది మనకి పరిపూర్ణంగా పెరుగుతుంది మూడో నేత్రం లేదనుకోండి మన ఎరుక కేవలం ప్రాపంచికత కూడుకున్నది హాఫే ఒక కాయిన్కి సగమే ముద్రించబడ్డాం సగం కాయిన్ చెల్లుబాటు అవ్వదు ఎప్పుడైతే ధ్యానం చేసి మూడో నేత్రాన్ని మనం వికసింప చేసుకుంటామో అప్పుడు మనకి పూర్తి ఎరుక తెలుస్తుంది ఈ ఎరుక ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు మానము అవమానము మంచి జరిగినా చెడు జరిగినా గెలుపొందినా ఓటమైనా అన్ని చోట్ల కూడా మనం ఎప్పుడు సమస్థితిలో భగవద్గీతలో చెప్పినట్టు మనం శతప్రజ్ఞతో మనం ఉండగలుగుతాం కాబట్టి మానవమానం దాటాలంటే ఎరుక కావాలి ఆ ఎరుక అనేది ఒక మూడో నేత్రంతో పరిపక్వ స్థితి ఎప్పుడైతే పొందుతుందో అప్పుడు మనం తీసుకోం అది ధ్యానంతో మొదలవుతుంది ఎప్పుడు కూడా థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సార్ సిక్స్త్ క్లాస్ నుంచి ట్వెల్త్ వరకు చదవాలని బుక్స్ ఏం సార్ పిల్లలు ఆరో తరగతి నుంచి పన్నెండు దాకా చదవాల్సిన పుస్తకాలు ఏం సూచించవచ్చు మన సొసైటీలో ఆరో తరగతి నుంచి పన్నెండో తరగతి వరకు చదవాల్సిన పుస్తకాలు శివరామప్ప గారు బెంగళూరు ఆయన ఒక గ్రేట్ మాస్టర్ ఆయన పత్రిజీ నిర్వచించినటువంటి నాలుగు కాళ్ళు ఆయన ఒక కాలు చెప్పాలంటే పిరమిడ్ స్పిరిచువల్ సైన్స్ అకాడమీ అని చెప్పి ఆయన స్థాపించి అద్భుతంగా స్పిరిచువల్ సైన్స్ టెక్స్ట్ బుక్స్ అయినా తయారు చేశారు ఐదో తరగతి నుంచి డిగ్రీ వరకు ఒక్కొక్క సంవత్సరానికి ఒక్కొక్క టెక్స్ట్ బుక్ ఉంది స్పిరిచువల్ సైన్స్ అకాడమీ నుంచి మొట్టమొదట ఆ పుస్తకాన్ని వాళ్ళకి పాఠ్యాంశంగా మనం ఇవ్వాలి స్కూల్ బుక్స్తో పాటు సంవత్సరం అంతా పుస్తకం వాడు పూర్తి చేయాలి ఒక్కొక్క సంవత్సరం ఆ బుక్ ఒక్కొక్కటి పెరిగే కొద్దీ వాడు డిగ్రీకి వచ్చేటప్పటికి వాడికి ఆత్మశాస్త్రం మొత్తం పత్రిజీ ఏదైతే మనకి ఇద్దాం అనుకున్నారో అదంతా దాంట్లో బ్యూటిఫుల్గా పెట్టారు గట్టిగా చెప్పట్లు కొడుదాం పెరమంట్ స్పిరిచువల్ సైన్స్ అకాడమిక్ దాంతోపాటుగా మొదట్లో మంత్రదండం ఉండేది తర్వాత ధ్యాన విద్యార్థి అని అద్భుతంగా ఒక పుస్తకాన్ని మనం తయారు చేసుకున్నాం మన మూమెంట్ నుంచి దాంట్లో విద్యార్థికి కావాల్సిన అన్ని విషయాలు వాళ్ళు ఒక కలర్ఫుల్గా అందులో ఇవ్వటం జరిగింది అదేవిధంగా జనాథన్ లిమింగ్స్టన్ సేగలు హూ మూడ్ మై చీజ్ అని కొన్ని బ్యూటిఫుల్ బుక్స్ ఉన్నాయి ఒక కిడ్స్కి ఒక టైల్స్ లాగా అర్థమయ్యాయి మిలారాపా స్టోరీ ఈ బుక్స్ విద్యా దశ నుంచే వాళ్ళు చదివితే ఎంతో అద్భుతంగా వాళ్ళు లైఫ్లో ఎన్నో విషయాలను వాళ్ళు ఆచరణలో పెట్టగలుగుతారు ముఖ్యంగా కాబట్టి ఇక్కడున్న విద్యావర్తులు ఎవరైనా మీరు ఏ స్కూల్ అయినా కాలేజ్ అయినా మీ చేతిలో ఉంటే ఆ పిఎస్ఎస్ అకాడమీ నుంచి ఉన్న బుక్స్ని లైబ్రరీలో పెట్టి విద్యార్థులకు పాఠ్యాంశంగా చేయాలి దాన్ని అప్పుడు వాళ్ళు మిగతా అన్ని సైన్సులతో పాటు కుల విద్యతో పాటు ఆత్మవిద్యను కూడా వాళ్ళు నేర్చుకోగలుగుతారు థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సార్